అవసరం అయితే జవహర్ నగర్ లో ఉన్న వెయ్యి ఎకరాలని మూసి బాధ్యతలకు ఇద్దామన్న సీఎం రేవంత్ రెడ్డి జవహర్ నగర్ లో వెయ్యి ఉంది ప్రభుత్వాన్ని నూట యాభై గజాలు చేసి ఇచ్చి ఇందరమ్మ ఇల్లు కట్టిద్దాం రాండి సన్యాసుల ముందుకు రాండి పేదోళ్ళు కట్టిద్దాం ఎవరైతే నమ్మి మోసపై కట్టుకున్నారో వాళ్ళ ఇండ్లు కట్టడానికి ఎంతైందో నష్టపరిహారం ఇద్దాం ప్రభుత్వం ఖజానా నుంచి పంచుదాం రాండి అందరం కూర్చొని పంచడం ఒకటే వేదిక మీద ఇవాళ ప్రాంతంలో ఎంపీ అయిన ఆయన మాట్లాడుతున్నాడు ఇక ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు కానీ ఆయనకు బాధ్యత లేదా ఎంపీకి గెలిచినావు కదా మోడీ దగ్గర నుంచి ఏం తెస్తావు తీసుకురా గుజరాత్లో అహ్మదాబాద్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ కట్టుకోవచ్చు అంట నరేంద్ర మోడీకి ఊడిగంచేస్తాడు అంటే కానీ మూసి రివర్ ఫ్రంట్ మాత్రం తెలంగాణలో కట్టొద్దంట ఏం న్యాయమై ఇది ఇక్కడ ఉన్న ప్రజలే కాదు నువ్వు కూడా బతకనీకి వచ్చినవు నువ్వు బతకనీకి వచ్చినవు ఓట్లు వేయించుకున్నావు ఎంపీ అయినావు కానీ వాళ్ళు మాత్రం మూసీలు అదే మురికి కూపంలో ఉండాలినా వాళ్ళందరినీ సక్కదిద్దాల్చిన బాధ్యత నీకు లేదా రా ఈటల రాయందరూ ఇద్దరం కలిసి మోడీ దగ్గర పోదాం పోయి పాతిక వేల కోట్లు తీసుకొద్దందా మూసీలు ఉన్న పేదోళ్ళకు పంచి పెడదాం ఇల్లు కట్టిద్దాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు మంచి కాలనీలు కట్టిద్దాం వాళ్ళకు నలభై లక్షల కోట్ల బడ్జెట్ ఉంది కదా మోడీ దగ్గర హైదరాబాద్ నగరానికి పాతిక వేల కోట్లు వేయలేడా చేబెల్ల మీరే గెలుస్తారు అయితే సికింద్రాబాద్ మీరే గెలుస్తారు మల్కాజ్గిరి మీరే గలుస్తరి మెదక్ మీరే గెలుస్తుంది నగరం చుట్టూతో మొత్తం మీరే గెలిచినారు కదా ఈటల రాజేందర్ గారు